చాయ్ ఇవి అంటే పిల్లలకైతే అన్ని స్నాక్స్ అలవాటు చేస్తున్నారు. బిస్కెట్స్, చాక్లెట్స్, ఐస్ క్రీమ్లు, కురుకురేలు, Lay's, Bingo, Horlicks, Boost, noodles, chips, Gems, Kinder జాయ్లు. వీటితో పాటు అన్నిటికంటే ప్రమాదకరమైనది ఫోన్. ఇవి ఎంత ఇస్తే అంత నష్టం.
కానీ
ఒక ప్లేట్ లో సగము కూరగాయలు, ఆకుకూరలు, పండ్లు ఉండాలి. మిగిలిన సగంలో అన్నం, చపాతి, మిగిలినవన్నీ ఉండాలి. మనం అట్లా చేస్తున్నామా? అట్లా చేస్తున్నాం. సో ఫస్ట్ అది మార్చుకోవాలి. సో సగం అంటే ఎంత అన్నం తీసుకుంటామో, ఎంత చపాతి తీసుకుంటామో అంత కర్రీ ఉండాలి. కర్రీ అంటే పులుసు అని కాదు, తినే ప్రతి ముక్కలో ఆకుకూరలు, కాయగూరలు ఉండాలి. అది బేసిక్ రూల్. ఆకుకూరలు, కాయగూరలు తీసుకుంటే రక్తహీనత రాకుండా మనం కాపాడుకోవచ్చు. షుగర్ ఎంత వీలైతే అంత అవాయిడ్ చేయాలి. తెల్లగా ఉండే వస్తువుల మీద మనకు బాగా ప్రేమ ఉంటది. కొన్ని తెల్లగా ఉండేటివి మంచివి కావు. షుగరు, సాల్ట్, షుగర్ పేషెంట్లకైతే రైసు, మైదా, ఇట్లాంటివి ఎంత అవాయిడ్ చేస్తే అంత మంచిది. అర్థమైంది? ఆకుకూరలు, కాయగూరలు. షుగర్ వాడాలనుకునే వాళ్ళు బెల్లం వాడుకుంటే మంచిది. సో ఇనుప పాత్రల్లో వంట చేసుకుంటే రక్తహీనత రాకుండా కాపాడుకోవచ్చు. మామూలుగా మనం స్టీల్ పాత్రలు కాకుండా ఇనుప పాత్రలు పాతకాలం వాళ్ళు వాడేవాళ్ళు, అందుకే ఈ సమస్య ఉండేది. సో ప్రయత్నం చేయాలి, కుదిరితే ఇనుప పాత్రలో వంట చేసుకునే ప్రయత్నం చేయాలి. చిరుధాన్యాలు వాడుకోవాలి. రాగులు, సజ్జలు, సామలు, కొర్రలు, జొన్నలు, ఊదర్లు. రాగిని సూపర్ గ్రెయిన్ అంటారు. ఐరన్ ఉంటది, కాల్షియం ఉంటది, జింక్ ఉంటది. సో ఎంత వీలైతే అంత రాగులు, జొన్నలు వాడడానికి ప్రయత్నం చేయాలి. సో ఒక్క మాటలో చెప్పాలంటే ఆరోగ్యంగా ఉండాలంటే ఇంట్లో అమ్మ చేసి పెడితే ఆరోగ్యంగా ఉంటారు. అంగట్లో కొనుక్కొని తింటే అనారోగ్యం పాలవుతారు.
అంతే, బయట కొన్నది అంత నకిలీ ఉంటుంది.
అది హోటల్ ఫుడ్ అలవాటు అయ్యేది ఉంటే ఇక దానికే అలవాటు అయితేనే ఉంటాం.
అది ఇంట్లో మనం చేసుకుంటేనే ఆరోగ్యం మంచిది.
ఇక లేనిపోని వస్తాయి.
సో ఏదైనా కానీ గొప్ప కార్యము తల్లి ద్వారానే జరిగింది. అర్థమవుతుందా? మీరు ఎవరైనా గొప్ప గొప్ప వ్యక్తుల చరిత్ర తీసుకోండి, వాళ్ళ అమ్మ ఆలోచన బాగుండి ఉంటది. ప్రెగ్నెన్సీ టైంలో ఆమె కోరుకుంటది. శివాజీ ఊరికే పుట్టలేదు, వాళ్ళ అమ్మ కోరుకున్నది ఇట్లాంటి వీరుణ్ణి నేను కనాలని. గొప్ప గొప్ప వాళ్ళు ఎవరైనా కానీ, మీరు ఎవరైనా గొప్ప వాళ్ళని తీసుకోండి, వాళ్ళ తల్లి ఆరోగ్యంగా ఉంటది, వాళ్ళ తల్లి సంకల్పం ఉంటది.
పుట్టిన వాళ్ళు మంచిగా ఉంటారు.
అర్థమైంది కదా? సో ఇప్పుడు ఆమె రక్తహీనతతో బాధపడుతుంది. రక్తహీనత ఉన్న వాళ్ళకి ఏముంటది తెలుసా? కోపము, మంకు, చిరాకు, ఏడుపు, దుఃఖము, మొండితనము. ఆమెనే ఆరోగ్యంగా ఉండదు, ఆమె భర్తనేం చూసుకుంటది, పిల్లల్ని ఏం చూసుకుంటది. సో అందుకనే పిల్లలందరూ కూడా హాస్పిటల్ చుట్టూ తిరుగుతూనే ఉంటారు. ప్రతి ఒక్కరు హాస్పిటల్ ఫైల్ లేని, టాబ్లెట్స్ లేని ఇల్లు ఏదైనా ఉందా? సో ఎందుకంటే అమ్మ ఆరోగ్యంగా లేదు, అమ్మ కదా కేంద్రం.
ఒక్క మనిషి
సో అమ్మను ఆరోగ్యంగా ఉంచుకోవడం కోసం ఈ ప్రోగ్రామ్. Thank you. ఏమైనా డౌట్స్ ఉంటే అడగండి.
సరే సార్, చెప్పిందే మంచిది సార్.
మీరు చెప్పినాక ఇంకా డౌట్స్ అనేది ఏం లేదు.